మీ దుంపదేగా ఏం పోయే కానీ వచ్చిందో నాకు అర్థం కాల ఏబిఎన్ అలాగే టీవీ ఫైవ్ ఏం చెబుతారండి కల్తీ నెయ్యి కేసులో అప్రోవర్గా టీటీడీ మాజీ అదనపు ఈఓ ధర్మారెడ్డి అప్రూవర్గా మారిపోయాడు ఇంకా లోపలి నుంచి బయటకు రాలా మనకి ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చిందో మన నాకు తెలియదు ఎవరిది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ధర్మారెడ్డి గారిని విచారణకు పిలిస్తే విచారణ క్రమం జరుగుతూ ఉంటే రూపం నుంచి బయటికి రాకముందే అప్రూవ్గా మారిపోయాడు అప్రూవ్గా మారిపోవటమే కాదు ఇంకేదో చెప్తారండి ఇళ్ళు టీడీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఒత్తిడి వల్లనే అన్నీ జరిగాయి అన్నీ జరిగాయండి ఏం జరిగాయి నాకు అర్థం కాల సుబ్బారెడ్డి మీద నెట్టేశారని సుబ్బారెడ్డి గారి ఒత్తిడి చేయటం వల్లనే జేఈఓ గారు ఈ కార్యక్రమాలన్నీ చేశారు ఏ కార్యక్రమాలు నాకు అర్థం కాదు అసలు లేదు అక్కడ అక్కడ అవినీతి లేదు అక్కడ కల్తీ నెయ్యే లేదు కల్తీ లడ్డూనే లేదు లేకపోయినా అన్నీ జరిగిపోయినాయి అనేటువంటి మాట మాట్లాడేటువంటి ప్రచారం అసలు సిట్టు కన్నా కూడా వీళ్ళు ఎక్కువ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లాగా తయారై బిఆర్ నాయుడు ఒక పవిత్రమైన స్థానంలో ఉండావు కదా చాలా పాపాలు చేసేవి ఇంతకుముందు ఆ స్థానంలోకి వచ్చిన తర్వాత అయినా సరే పాపాలు మానవయ్యా ఉన్నదిన్నట్టు చెప్పే ప్రయత్నం చేయండి ఒక ఒక పవిత్రమైనటువంటి స్థానంలో నిన్ను కూర్చోబెట్టారు కనకపు సింహాసనమున సునకము కూచుండుబెట్టినట్టుగా ఒక పవిత్రమైన స్థానంలో చంద్రబాబు నాయుడు నిన్ను కూర్చోబెట్టాడు ఒక దైవ సన్నిధిలో టీవీ ఫైవ్లో ఎలాంటి వార్తలు వేస్తాయంటే నాకు అర్థం కాదు అంటే నీకు రాజకీయ కక్ష తీర్చుకోవడానికి నీ ఛానల్ నీ పదవిని ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి నువ్వు దిగజారిపోయావు మీడియా పీపుల్ అడిగారు ఏంటి సార్ ఏం జరిగిందంటే దైవాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి ఇది ధర్మం కాదు ఇది అన్యాయం అని ఆయన చెప్పాడు మరి ఇవన్నీ ఏంటి నా కథలు అర్థం కాదు ఏం నాయుడు గారు ఏం రాధాకృష్ణ గారు